ప్రైవేట్, కార్పోరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల నియంత్రణ చేపట్టి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని Aisf డిమాండ్ చేసింది. ఈ క్రమంలో ఖమ్మం కలెక్టరేట్ ముట్టడి చేపట్టింది. అధిక ఫీజులను ప్రభుత్వం నియంత్రించడం లేదని ఆరోపించారు. మరోవైపు ప్రభుత్వ విద్యా సంస్థల్లో కనీస మౌలిక సదుపాయాలు లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నట్లు ఆ సంఘం నాయకులు పేర్కొన్నారు.
పరిష్కరించాలి విద్యారంగ సమస్య ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ వెంటనే. కనీసం విద్యారంగానికి కనీసం సౌకర్యాలు లేకుండా, విద్యారంగానికి కనీసం బడ్జెట్ కేటాయించకుండా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తూ ఉన్నది. ఇప్పటికే ఇప్పటికే ఈ రాష్ట్రంలో కనీసం ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు అనేకమైనటువంటి సమస్యలతోని సతమతం అవుతూ ఉన్నాయి. ఇవాళ ప్రభుత్వ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించాలి అని ఆ రోజు ఆనాటి ముఖ్యమంత్రి kcr హామీ ఇచ్చారు. కనీసం ఆనాటి నుంచి నేటి వరకు ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అయ్యలేనా ఇవాళ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకి కనీసం ప్రభుత్వ కళాశాలలో చదువుతున్న విద్యార్థులకి మధ్యాహ్న భోజన పథకాన్ని అందిస్తారని చెప్పని ఆశగా చూస్తున్నటువంటి విద్యార్థులు ఆశను నిరాశ చేసే విధంగా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం కనపడతా ఉంది. ఒకవైపు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో మరి ఇవాళ విచ్చలవిడిగా ఫీజులు తీసుకుంటా ఉన్నారు. ఒకవైపు ఒకవైపు ప్రభుత్వ విద్యారంగాన్ని మెరుగుపరుస్తామని చెప్తున్నారు, మరోవైపు విద్యారంగాన్ని పరువేస్తామనే మరోవైపు కార్పొరేట్ విద్యా సంస్థలకు ఇవాళ విచ్చలవిడిగా విచ్చలవిడిగా పర్మిషన్లు ఇస్తూ ఇవాళ పేద మధ్యతరగతి విద్యార్థి తల్లిదండ్రుల్ని దోసుకునే విధంగా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తూ ఉన్నది. ఇప్పటికే దేశంలో పదిహేను రాష్ట్రాలలో ఇవాళ ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేస్తూ ఉన్నది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎందుకు అమలు చేయరని చెప్పేసి అని Aisf మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. తక్షణమే ఏదైతే మేము డిమాండ్లతోని ఇవాళ పెండింగ్ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ కావచ్చు, ఫీజుల నియంత్రణ కావచ్చు, ప్రభుత్వ జూనియర్ కళాశాల పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలి, అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించాలని చెప్పని Aisf కలెక్టర్ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా పేరు పేరున Aisf అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. స్పందించి విద్యారంగానికి విద్యారంగానికి బడ్జెట్లో అధిక నిధులు కేటాయించి ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం కోసం మరి రాష్ట్ర ప్రభుత్వం కృషి అయిపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు Aisf పోరాటాలు నిర్వహిస్తామని చెప్పని హెచ్చరిస్తున్నారు.